మరి మరి ఒక పక్క మంత్రులకు, ఒక పక్క మాలాంటి జూనియర్స్ కి, మీకే కాదు మీ నియోజకవర్గానికే కాదు దశ దిశ మాలాంటి జూనియర్స్ కూడా దశ దిశ నిర్దేశిస్తూ పోలిట్ బ్యూరో సభ్యులు, మా స్థానిక శాసనసభ్యులు మరి కాలువ శ్రీనివాసన్న గారికి, మరి వేదిక పైన ఉన్న అధికారులకు, స్థానిక సర్పంచ్ గారికి, మరి వేదిక పైన ఉన్న నాయకులకు, మరియు రాయదుర్గం మండలం నుంచి తరలి వచ్చిన నాయకులకు, మరి కనేకల్లు మండల నాయకులకు, ప్రజలకు, పత్రికా విలేకరులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. నిజంగా కాలువ శ్రీనివాసులు అంటానే ఒక బ్రాండ్, ఆ బ్రాండ్ని ఆ బ్రాండ్ని రాయదుర్గం ప్రజలు నిరూపించుకున్నందుకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే రాష్ట్రంలోనే ఒక బీసీ ముద్దు బిడ్డ కాలువ శ్రీనివాసులు గారికి మెజార్టీ ఎంత అంటే అత్యంత మెజార్టీ రాయదుర్గం ప్రజలు ఇచ్చినందుకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. మరి ఈ రోజు నాకు చాలా ఆనందంగా ఉంది, మీ అందరితోనూ పాలు పంచుకోవడం నిజంగా చాలా గర్వంగా ఉందని కూడా తెలియజేసుకుంటున్నా. మరి ఈరోజు మన మంచి ప్రభుత్వం వంద రోజులు పూర్తి చేసుకుని ప్రజల్లోకి ధైర్యంగా వచ్చాము అంటే అది ఎన్డీఏ ప్రభుత్వానికి చెల్లుతుందన్న విషయాన్ని కూడా మీకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. తొలి సంతకం పెట్టిన ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాదు, అన్న నందమూరి తారక రామారావు గారి పేరు మీద బడుగు బడిగిన వర్గాలు నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్ లో పిడికెడు అన్నం ఐదు రూపాయలకే నాణ్యతమైన అన్నం తినాలని మన చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్లు మొదలు పెడితే ఈ మూర్ఖుడు, ఈ దుర్మార్గుడు, బడుగు బడిగిన వర్గాల ద్రోహి ఆ జగన్మోహన్ రెడ్డి వచ్చి అన్నా క్యాంటీన్లు మూసేశాడు. మీటింగుల్లో ఏమో నా బడుగు బడి వర్గాలు అంటారు. ఏ పేర్లు మార్చారెడ్డి, రంగులు మార్చారెడ్డికి రంగులు మార్చి రాజారెడ్డి పేరు రాజశేఖర రెడ్డి పేరు పెట్టుకుని అన్నా క్యాంటీన్లు నడపచ్చు కదా. నడపడు మూర్ఖుడు, బడుగు బడిగిన వర్గాలు బుడ్డలు భోంచేయడం కూడా ఇష్టం లేని మూర్ఖుడు ఆ జగన్మోహన్ రెడ్డి. కానీ నాలుగు వేల పెన్షన్ ఇస్తాం ఏప్రిల్ ఒకటో తారీఖుని అని చెప్పాం. ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచే నాలుగు వేల పెన్షన్ ఇచ్చిన ఘనత మన చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. రాష్ట్రం అప్పుల్లో ఉంది, రాష్ట్రం అప్పుల్లో ఉంది. ఈ ఐదేళ్లలో దోచుకొని దాచుకోవడమే తెలుసు తప్ప ప్రజలకు సంక్షేమం ఏమిటి, ప్రజలకు ఉపాధి ఏమిటి, మహిళలకు రక్షణ ఏమిటో కూడా అవసరం లేని ఆ మూర్ఖుడు చేసిన అప్పులను తట్టుకొని ఈ రోజు ప్రజలు కష్టాల్లో ఉన్నాం, మనం ఏమైతే మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఏది తొలి సంతకం అన్నారు, ఆ తొలి సంతకం మెగా డిఎస్సి అన్నారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు రెండు వేల పంతొమ్మిదిలో, నా బడుగు, నా బీసీలు, నా ఎస్సీలు, నా మైనార్టీలు అని చెప్తే అంత అవ్వళ్ళు తాతళ్ళు జగన్ వస్తే మూడు వేలు పెన్షన్ వస్తుంది అనుకున్నారా లేదా? మరి జగన్ వచ్చింది మూడు వేలు పెన్షన్ ఐదేళ్లు చేశా కాదా? అవునా కాదా అక్కలారా చెప్పండి. ఐదేళ్లు ఎన్నికల ముందు మూడు వేలు పెన్షన్ ఇచ్చి నేను మూడు వేలు ఇచ్చినా నేను మూడు వేలు ఇచ్చినా అని చెప్పుకున్నా లేదా? డెబ్బై రూపాయలు అన్న నందమూరి తారక రామారావు గారు పెన్షన్ విధానాన్ని మొదలుపెట్టింది మన తెలుగుదేశం పార్టీ. డెబ్బై రూపాయలున్న పెన్షన్ ని వెయ్యి రూపాయలు చేసిన ఘనత మన చంద్రబాబు నాయుడు గారు. రెండు వే వెయ్యి రూపాయలున్న పెన్షన్ ని రెండు వేలు చేసిన ఘనత కూడా మన చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ మూడు వేలున్న పెన్షన్ ని ఒక్కసారిగా నాలుగు వేలు ఇచ్చిన ఘనత కూడా మన ఎన్డీఏ ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు అనే నేను అని ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి ఒక పక్క పోలవరం పనులు మొదలైనాయి, అమరావతి పనులు పనులై అధికారులు పనిచేస్తున్నారు. రాజకీయ నాయకులు అప్పుడే బజార్లో ఊర్లోకి వచ్చి మేము ఈ పని చేశామని కాలరెత్తుకొని చెప్తున్నారంటే అది ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. మనకు మంచి రోజులు వచ్చాయి. అధికారులకు ఒకటో తారీఖే జీతాలు వస్తున్నాయి. వస్తున్నాయా లేదండి మీకు? అధికారులకు ఒకటో తారీఖే జీతాలు వస్తున్నాయి. పొలం బాటని ఆల్రెడీ వారానికి రెండు రోజులు అధికారులు రైతన్నుల దగ్గర పోతున్నారు. ఈ విధంగా మనం అభివృద్ధి బాటలో వెళ్తున్నాం. మరి మన అక్కోళ్ళు అంటా ఉంటా అనుకుంటా అంటారు ఎప్పుడు సిలిండర్లు అని. అక్క దీపావళి పండక్కి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సిలిండర్లు ఇస్తున్నారు. అదే విధంగా కొత్త పెన్షన్లు కూడా మనం వచ్చే నెలలో ఇస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఏదైతే మనం ఎన్నికల సమయంలో బడుగు బలహీన వర్గాల పార్టీ ఏదైతే మన చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారో అన్నా క్యాంటీన్లు మొదలు పెట్టామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి ఐదేళ్లలో మీ పాస్బుక్ల మీద జగన్ ఫోటో, రాళ్ళు సర్వే, భూమి రాళ్ళు మన భూములు సర్వే చేస్తే ఆ రాళ్ళ పైన జగన్ ఫోటో, పత్రాల పైన జగన్ ఫోటో, ఆరోగ్యశ్రీ కార్డు పైన జగన్ ఫోటో, రేషన్ కార్డు పైన జగన్ ఫోటో. ఏ గత ప్రభుత్వాల పైన ఎప్పుడైనా ఇలా మార్చారా? మీ తరతరాల నుంచి వచ్చిన ఆస్తులు ఆస్తి పత్రాల పైన ఆయన ఫోటోనంట, ఒరిజినల్ డాక్యుమెంట్లు ఆయన ఆయన దగ్గర ఉంటాయంట, డూప్లికేట్ మన దగ్గర ఉంటాయంట. ఇది రాష్ట్రం అంతా వణికిపోయింది. ఆంధ్రప్రదేశ్ మొత్తం ఈ జగన్మోహన్ రెడ్డి భూములు కూడా దోచుకుంటున్న అన్ని సార్లు మన పిల్లలకి ఉన్న సెంటు భూమి కూడా ఈలేమని చెప్పి ప్రజలు భయపడ్డారు. అది మన చంద్రబాబు నాయుడు గారు గ్రహించి ఈ జగనన్న భూ చట్టాన్ని రద్దు చేస్తామన్నాం. ల్యాండ్ టైటిలింగ్ రద్దు చేసి చూపించిన ఘనత కూడా మన చంద్రబాబు నాయుడు గారిది, ఎన్డీఏ అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. అంటే ప్రైవేట్ స్కూల్స్ కి ధీటుగా మన పిల్లలు ఇక్కడ చదువుకుంటారనే సంకల్పంతో ఈ రోజు మమ్మల్ని తీసుకొచ్చారు. ముఖ్యమంత్రి గారికి ఆ దృష్టికి తీసుకెళ్ళాం. సార్, మన ఉమ్మడి జిల్లాలో నాలుగు స్కూళ్ళు ఇలా ఎయిటీ పర్సెంట్ అయిపోయిన స్కూల్స్ నిలబడిపోయినాయి. రాయదుర్గంలో అత్యంత మెజారిటీ ఇచ్చారు సార్ మన ప్రాంతానికి. మరి అంటేనే వెంటనే సారు డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలు స్కూల్ ఆ నాలుగు స్కూల్కి శాంక్షన్ చేశారు. ఆ డెబ్బై తొమ్మిది కోట్లలో ఇరవై రెండున్నర కోట్ల రూపాయలు బోనిబావి స్కూల్ కూడా శాంక్షన్ చేశామనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఈ రోజు మళ్ళీ టెక్స్టైల్ పార్క్ తీసుకుపోయారు అన్న. అన్న ఎంపీగా ఉన్నప్పుడే ఇక్కడ టెక్స్టైల్ పార్క్ తీసుకొచ్చారు. ఒక పక్క పామిడి, రాయదుర్గం కాన్స్టిట్యున్సీకి రెండు టెక్స్టైల్స్ పార్క్స్ తీసుకొచ్చారు. దానికి ల్యాండ్ అలాట్ చేశారు, మరి సైట్లు చేశారు. గవర్నమెంట్ మారిపోవడంతో అది కూడా నిర్వీర్యం అయిపోయిందనే విషయాన్ని కూడా అన్న గుర్తుకు చేస్తూ, మరి బాధ్యతగా ఈరోజు నాకు కూడా ఒక బాధ్యత పెట్టాడు. ఇమ్మీడియట్ గా ట్రైనింగ్ సెంటర్ ఒకటి ఓపెన్ చేయాలి, మార్కెటింగ్ సదుపాయాలు ఏర్పాటు చేయాలి. ఇక్కడున్న ఏదైతే ఎవరైతే గవర్నమెంట్స్ పెడతారో వాళ్ళకి స్థలాలు కేటాయించి మరింత ఉపాధి కల్పించే విధంగా మరికొన్ని పరిశ్రమలు.